హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి డిసెంబర్ నెల 1వ తారీఖు 2025 అనగా సోమవారం. సోమవారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు 22,840 బస్తాలు రాశారు బోర్డు మీద. ఈ 2 రోజులు సెలవు మీద కలిపితే 25,000 బస్తాలు అయితే రావడం జరిగింది. అందులో దాదాపుగా కొత్తవి 5,000 పైన వచ్చి ఉంటాయి. మిగతావన్నీ ఏసీ సరుకు వస్తుంది యార్డుకి అమ్ముకోవడానికి. ఓ పక్క యార్డుకి AC samples local Guntur local AC samples దాదాపుగా 70 నుంచి 80 వేలు శాంపిల్స్ పెట్టుకున్నారు. ఓ పక్క స్టాకులు ఉన్నాయి. ఆ వారంలో అమ్మకాలు జరగని స్టాకులు కూడా కొన్ని రకాలు ఉన్నాయి. ఏదేమైనా మార్కెట్ మరి మీరు ఇట్లా చెప్తే కొందరు నచ్చదు, కొందరు నచ్చింది. ఏదైనా టోటల్గా చెప్పాలంటే మార్కెట్ స్లోగా ఉంది. అది ఉన్నది ఉన్నట్టు మనం మాట్లాడుకోలేదని, ఎందుకంటే మన లైవ్ అప్డేట్స్ గుంటూరు మిర్చి డైలీ లైవ్ అప్డేట్స్. మీరు ఎవరైనా ఇదే ఫస్ట్ సారిగా చూస్తున్నామంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తూ ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి. వీళ్ళని దేనికైనా తెలిసిన వారు షేర్ చేయండి. లాస్ట్ దాకా చూడండి. అన్ని రకాల మిర్చి ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది మీకు ఈ వీడియోలో వివరంగా చెప్తాను. ఒక లైక్ మాత్రం చేయండి, మన ఛానల్ సపోర్ట్ ఉంటుంది. ముందుగా మన మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి డీడీలు వస్తున్నాను ఎక్కడ చూసినా కానీ. కర్నూలు డీడీ కొత్త వేస్తున్నారు 70-75 రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. 170-75 రూపాయలు ఫుల్ డ్రై క్వాలిటీ ఆరుదాల ఉంటేనే డీలక్స్ క్వాలిటీ. అదే డీలక్స్లో నెమ్ములు వస్తే 15-16 వేలు వేస్తున్నారు. ఒక 1000 రూపాయలు డిఫరెన్స్లో జరుగుతున్నాయి. వాటిలో మచ్చలున్న కొద్దిగా మీడియం బెస్ట్ రకాలు ఉన్న ఇలాంటివి అయితే మాత్రం 14 నుంచి 15, 15.5, 16 వేలు దాకా వేస్తున్నారు. ఇంకా పాడైపోయినాయి వర్షానికి ఇదైపోయినాయి అయితే 12-13 వేలు జరుగుతున్నాయి. తాళ్ళు రకాలు 8,000 నుంచి 10,000 దాకా 11,000 దాకా కూడా జరుగుతున్నాయి బ్యాడిగి రకాలు డీడీలు అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే సువర్ణ బ్యాడ్గా, ఈ సువర్ణ బ్యాడ్గా కూడా మర్చిపోయి ఏసీ రకాలు 2 డీడీ ఏసీ రకాలు వచ్చారు కూడా డీలక్స్ రకాలు ఉంటే 15-16 వేలు, ఇంకా బాగుంటే ఒక 5 రూపాయలు అటు ఇటుగా జరుగుతూ ఉంది. లేదంటే 10,000 నుంచి 12,000 మీడియాలు, 13.5 దాకా మీడియం బెస్ట్లు, బెస్ట్లు 14, 14.5, డీలక్స్ ఉంటే 15, 15.5, 16 వేలు దాకా జరుగుతూ ఉంది. ఈ 101 అండ్ సువర్ణ బ్యాడిగి రకాలు కూడా మార్కెట్లో ఏసీ రకాలను కొత్తవి కూడా వస్తున్నాయి. కొత్తవి ఫుల్ డ్రై క్వాలిటీ 15 నుంచి 16, 16.5, 17 వేస్తున్నారు. ఏసీ రకాలు అయితే 14 నుంచి 15, 16 వేలు దాకా మంచి రకాలు జరుగుతున్నాయి. అవి ఏసీ రకాలు కొత్త వాటిలో కూడా నెమ్ములు ఉన్నాయంటే మాత్రం 13,000 నుంచి 14, 15 వేలు జరుగుతున్నాయి మంచి రకాలైన. వాటిలో పాడైపోయిన వర్షానికి ఇదైపోయినవి మచ్చలు ఉన్నవి 10,000 టు 12,000, 13,000 లోపే జరుగుతున్నాయి. తాళ్ళు రకాలు అవి కూడా 8,000 టు 10,000 దాకా వేస్తున్నారండి. ఏసీ రకాలు కూడా 10,000 టు 12,000 మీడియాలు, మీడియం బెస్ట్లు 13, 13.5, బెస్ట్లు 14, 14.5, 15, బెస్ట్ ప్లేస్ 15, డీలక్స్ ఉంటే 15.5, 16,000 దాకా మార్కెట్లో వేస్తున్నారు. ఈ 273 అండ్ కుబేర రకాలు మరి నేనైతే ఏసీలే చూస్తున్నా, కొత్తవి కనబడలే. మరి నేను 5 లైన్లు 6 లైన్ అటు మూడు ఇటు మూడు 6 లైన్లు కనబడలేదు. ఏసీ రకాలైతే 10,000 టు 12,000 మీడియాలు, మీడియం బెస్ట్లు 13, 13.5, 14, బెస్ట్లు 14.5, 15,000, డీలక్స్ ఉంటే 15.5 టు 16,000 దాకా మార్కెట్లో అయితే వేస్తారు. 341 రకాలు వస్తున్నాయి కొత్తవి.
కొత్తవైతే ఖరాబ్ అయినవి, వర్షానికి పాడైన రకాలు, ఈ రకాలు 10,000 టు 12, 13,000 వేస్తున్నారు. ఇంకొద్ది బాగుంటే కొద్దిగా సైజు ఉండి రంగులు ఉంటే 14, 14.5, 15,000 దాకా వేస్తున్నారు. కొత్తవి అయితే మాత్రం డీలక్స్ 75 రూపాయలు చూస్తా. సో ఈ దేశవాళీ రకాలైతే 175 రూపాయలు వేసారండి డీలక్స్. మీడియాలు 11,000 టు 13,000, మీడియం బెస్ట్లు 13.5 నుంచి 14, 14.5, బెస్ట్లు 15, 15.5, బెస్ట్ ప్లస్ 16, డీలక్స్ ఉంటే 16.5 నుంచి 17 అండ్ 17.5 దాకా వేస్తున్నారు. భద్రాచలం 341 కూడా మార్కెట్లో 15, 15, 15.5, 16,000 టాప్ కనబడుతుంది, అంత పైన కనబడలా. ఏసీ రకాలండి 10,000 టు 12,000 మీడియాలు, మీడియం బెస్ట్లో 13 నుంచి 13.5, 14, బెస్ట్లు 14.5 నుంచి 15, బెస్ట్ ప్లస్ 16, బెస్ట్ 15, 15.5, బెస్ట్లు డీలక్స్ ఉంటే 16,000 అయితే మార్కెట్లో జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే నెంబర్ 5 కూడా చూసాను. నెంబర్ 5 రకాలు కూడా మార్కెట్లో 75 రూపాయలు చూసాను. అది కూడా మీకు వీడియో తీశాను. ఈరోజు అన్ని రకాలు మీకు అప్లోడ్ చేస్తాను. డీలక్స్ నెంబర్ 5 సైజు బాగున్నాయి, సూపర్ యూనిఫారం బాగుంది అంటున్నారు యూనిఫారం. అయితే ఈ నెంబర్ 5 కూడా మీడియాలు 10,000 టు 12,000, 11,000 టు 13,000 ఎక్కువ జరుగుతున్నాయి అన్నమాట. మీడియం బెస్ట్లు 13.5, 14, 14.5, బెస్ట్లు 15 అండ్ 15.5, బెస్ట్ ప్లస్ 16,000, డీలక్స్ ఉంటే 16.5 నుంచి 17, 17.5 దాకా వేస్తున్నారు. నాందేడ్ నెంబర్ 5 కూడా మార్కెట్లో అయితే డీలక్స్ ఉంటే 15 నుంచి 15.5, 16,000 దాకా మార్కెట్లో వేస్తున్నారు. బెస్ట్లు 13.5, 14, 14.5, మీడియాలు మీడియం బెస్ట్లు 13,000 లోపు అయితే జరుగుతానండి. నెక్స్ట్ అలాగే ఆరుమూరు చూసా. ఆరుమూరు కొత్తవి సన్న కట్టు ఉంది, ఫుల్ డ్రై 135 రూపాయలు వేశారు. అదే సన్న కట్టు డీలక్స్ నెమ్ములు ఉన్నాయి 25, 28 రూపాయలు అడిగారు, 30 రూపాయలు లోపు ఏదైనా కానీ. ఏదైనా వాటిలో ఖరాబ్ అయినవి వర్షానికి పాడైన రాను ఉంటే 10,000 టు 12,000 వేస్తున్నారు. తాలు 8,000, 75 నుంచి 85, 90 రూపాయలు దాకా వేస్తున్నారు తాలు. ఏసీ రకాలు వచ్చేసరికి కూడా మార్కెట్లో 130, 32, 35 రూపాయలు డీలక్స్ చేస్తున్నారండి. అంత పైన అయితే ఆడ కనబడలేదు. మీడియాలు 10,000 టు 11.5, 11,500, మీడియం బెస్ట్లు 12, 12,500, బెస్ట్లు 13, డీలక్స్ ఉంటే 13,200 నుంచి 500 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. క్లాసిక్లు కూడా 130 నుంచి 35 బెస్ట్లు వేస్తున్నారు, 40 రూపాయల దాకా. బెస్ట్ డీలక్స్ ఉంటేనే 40 పైన ఎక్కడో ఒకటే అలా జరుగుతుంది. ఎక్కువ 13,000 నుంచి 14,000 మార్కెట్ క్లాసిక్లు జరుగుతున్నాయండి. 10,000 టు 12,000 మీడియాలు మీడియం బెస్ట్లు అయితే ఈ విధంగా మార్కెట్లో జరుగుతున్నాయి ఏదని కానీ. మరి అంత షార్ట్ కట్లు చెప్పదు, మరి మీకు వీడియో మరీ లాంగ్ అయిపోద్ది కదా, ఇట్లా షార్ట్ కట్లో తెగదీస్తున్నా ఏదని కానీ. తేజ కొత్తవి వస్తున్నాయి, కొత్తవి వస్తే 150 రూపాయలు, ఎక్కడో ఒకటార రూపాయి 2 రూపాయలు జరుగుతున్నాయి. ఏసీ అయితే వీళ్ళు ఎక్కడ చూసినా 45, 6, 5, 6 ఎక్కువ జరిగింది. ఎక్కడో ఒకటారా కొన్ని షాపులలో 147, 148 రూపాయలు వేసారు. అంత పైన అయితే మార్కెట్లో తేజ డిమాండ్ ఇవాళ కనబడలా. మరి పెద్ద పెద్ద పార్టీ వాళ్ళకి ఆర్డర్ లేకపోతే చిన్న చిన్న పార్టీ వాళ్ళు వేసినవి లెక్కలో రావు, వాళ్ళు చిల్లర వాళ్ళు వేస్తే. నెక్స్ట్ అలాగే తేజ డిమాండ్ లేకపోతే మిగతా క్వాలిటీకి ఏటికి డిమాండ్ ఉండదు, అది కూడా మార్కెట్లో. అందుకే ప్రతి క్వాలిటీ స్లోగా ఉంది. మీడియాలు 10,500 టు 11, 11.5, మీడియం బెస్ట్లు 12,000, 12,500, బెస్ట్లు 13,000 నుంచి 13,500, బెస్ట్ ప్లస్ 14,000, డీలక్స్ ఉంటే బెస్ట్ ప్లస్ 14 అండ్ 14,300 దాకా వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 14,500 నుంచి 14,800 దాకా ఎక్కువ మార్కెట్లో జరుగుతూ ఉంది ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే 26 కూడా మార్కెట్లో మీడియాలు 110, 15, మీడియం బెస్ట్లు 120, 25 రూపాయలు. బెస్ట్లు వచ్చారు 130 నుంచి 35 రూపాయలు వేస్తున్నారు. బెస్ట్ ప్లస్ 140, డీలక్స్ ఉంటే 42, 3, 45 రూపాయల దాకా వేస్తున్నారు. సార్క్ తేజ కూడా మార్కెట్లో మీడియాలు 10,500 నుంచి 11, 11,500, మీడియం బెస్ట్లో 12, 12,500 రూపాయలు, 125. బెస్ట్లో అయితే 130, 35 రూపాయలు. బెస్ట్ ప్లస్ 140, డీలక్స్ ఉంటే 42, 3, 45 రూపాయల దాకా సార్క్ తేజ కూడా జరుగుతుంది. 355 బ్యాడ్గా మార్కెట్లో మీడియాలు అండ్ కలగలుపులు మిక్సింగ్ బిఎఫ్ రకాలు సింజెంట్ బ్యాడ్గా ఈ రెండు రకాలు కూడా 8,000 టు 10,000, 11,000 ఎక్కువ జరుగుతున్నాయండి. మీడియాలు 12,000 నుంచి 13,000 355 బ్యాడ్గా. మీడియం బెస్ట్లో 13 నుంచి 14, బెస్ట్లో అయితే 14.5 నుంచి 15, బెస్ట్ ప్లస్ 16, డీలక్స్ ఉంటే 16,500 దాకా మార్కెట్లో వేస్తున్నారు. సింజెంట్ బ్యాడ్కి కూడా మార్కెట్లో కొద్దిగా అటు ఇటుగా 15, 15,500గా జరుగుతూ ఉంది. దానికి దీనికి 2-3 రూపాయలు డిఫరెన్స్లు వేస్తున్నారు. క్వాలిటీలు మెయిన్ చెప్పాలంటే క్వాలిటీలు లేవంటున్నారు. ఎవరిని అడిగినా పెద్ద క్వాలిటీ కోదమ్మా అంటున్నారు. సింజెంట్ బ్యాడ్ కూడా 10,000 టు 12,000, 13,000 మీడియాలు మీడియం బెస్ట్లు వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 13.5 నుంచి 14, 14.5, బెస్ట్ ప్లస్ 15, డీలక్స్ ఉంటే 15.5, 16,000 వేస్తున్నారు. 2043 మార్కెట్లో చాలా దగ్గర చూసినా ఎక్కడ పెద్దగా క్వాలిటీలు కనబడలేదు. క్వాలిటీలు ఉన్న కాడైతే పెద్దగా డిమాండ్గా అడగట్లేదు అన్న అని చెప్తున్నారు ఎవరిని అడిగినా కానీ. మరి ఇది అడగని మరి మీకు వివరం చెప్పాలి కదా ఏదైనా కానీ. 10,000 టు 12,000, 13,000 మీడియాలు. మీడియం బెస్ట్లో 13.5 నుంచి 14, 14.5, బెస్ట్లు 15 నుంచి 15.5, 16,000, బెస్ట్ ప్లస్ 17 దాకా వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 17.5, 18, ఆ పైన ఏమైనా క్వాలిటీని బట్టి ఏదైనా ఉంటే జరిగితే జరగవచ్చు. ఎల్లో చిల్లీ, ఎల్లో గోల్డ్ మిర్చి ఇవాళ 22 బస్తాలు ఒక దగ్గర షాప్లో పెట్టారు, చూశాను. అన్న ఎంత అడిగారంటే తమ్ముడు ఈ రేటుకి కావాలని ఎవరు అడగట్లే, మేమైతే 35-6 వేలు చెప్తున్నాం, అందరూ 30,000 లోపులు అడుగుతున్నారు తమ్ముడు అని చెప్తున్నారు. 30,000 లోపులు అడుగుతున్నారు ఇవ్వాలని చెప్పారు. అది వీడియో తీసాను, అది కూడా మీకు పెడతాను ఇవాళ ఏదైనా కానీ. నెక్స్ట్ అలాగే కడ్డీ బ్యాడ్ కానీ డబ్బీ బ్యాడ్కి మాత్రం మార్కెట్లో క్వాలిటీ ఉంటే 25 నుంచి 30, 30 పైనే జరుగుతుంది క్వాలిటీని ఉంటే మాత్రం. లేదంటే 20,000 నుంచి 30,000 లోపు వేస్తున్నారు. టమోటా అండ్ సపోటా మిర్చి కూడా మార్కెట్లో 17 నుంచి 20, 25 ఈ లోపు మార్కెట్ అయితే వాటి డిమాండ్ అయితే కనబడుతుంది. బంగారం చూసా, బంగారం 170 వేసారు ఒక షాప్లో, 75 రూపాయలు వేసారు షాప్లో. క్వాలిటీ ఉంది, సైజు ఉంటేనే, యూనిఫారం బాగుంటేనే. మీడియాలు 11,000 టు 12,000, 13,000. మీడియం బెస్ట్లో 13.5 నుంచి 14, బెస్ట్లు 14.5 నుంచి 15, 15.5, బెస్ట్ ప్లస్ 16, డీలక్స్ ఉంటే 16.5 నుంచి 17, 17.5 దాకా బంగారం వేస్తున్నారు. బుల్లెట్లు కూడా సైజుని బట్టి క్వాలిటీని బట్టి రంగులు ఉండాలా, తెలప రెండు కన్నా ఉంటేనే 13,000 నుంచి 14, 15,000 దాకా వేస్తున్నారు బెస్ట్లు. డీలక్స్ ఉంటే 15.5, 16, మీడియం బెస్ట్లు 10,000 టు 13,000 వేస్తున్నారు. ఇవన్నీ తెలపరు ఉన్నవి, బిఎఫ్లు ఇవన్నీ రకాలు ఉన్నాయి ఏదైనా కానీ. తాలు 5,000 టు 7,000 లోపు ఏదైనా కానీ పెద్దగా డిమాండ్గా ఇవి లేకపోతే ఎవరు అడగట్లా. ఆల్రెడీ వీడియో పెట్టే చూడండి, తాలు పెద్దగా సేల్స్ తక్కువగా ఉన్నాయి. 5,000, 6,000, 65 రూపాయలు ఎక్కువగా జరుగుతున్నాయి. మెయిన్ ఏంటంటే మాకు కావాలని ఎవరు సరుకు అడగట్లేదు. మీకు 7 రకాలు వచ్చేసరికి తేజ తాలు బిఎఫ్ రకాలు ఉన్నాయి అనుకోండి, 65 రూపాయల నుంచి 70, 75 రూపాయల దాకా వేస్తున్నారు. ఈ సంవత్సరం తాలు ఉంటే 80, 85 రూపాయలు ఎక్కువ జరుగుతున్నాయి. కలగలుపు ఉంటే 9,000, 9,500, ఇంకా రంగులు ఉంటే 10,000 దాకా వేస్తున్నారు. బ్యాడిగి తాలు కూడా 5,000 టు 6,000, 7,000 ఎక్కువ జరుగుతున్నాయి దానికి. ఇట్లా డైలీ మిర్చి అప్డేట్. సంఘం అండ్ 414 మిర్చి మార్కెట్ యార్డ్లో 10,000 టు 12,000 మీడియాలు, మీడియం బెస్ట్లు 12.5, 13,000, బెస్ట్లు 13.5 నుంచి 14, 14.5 వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 15, 15,500 దాకా సంఘం అండ్ 414 మిర్చి జరుగుతున్నాయి. ఇట్లా డైలీ మిర్చి అప్డేట్స్. తేజ ఏదైనా ప్రతి కొత్త కూడా వస్తున్నాయి కాబట్టి ఇంకా ఎంతవరకు ఎట్లా ఉండిద్దో, మీ మచ్చులైనాక ఏమైనా తేడా ఉంటే మళ్ళీ మీకు కొన్ని వీడియోలు వివరంగా మీకు అప్లోడ్ చేస్తాను. వీలైతే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.